హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే గనక చెత్త గురించి అయితే వీడియో చేయబోతున్నానండి. చెత్త అంటే ఏంటి అని అనుకుంటున్నారు, అదే మన పిల్లల పొట్టలో మనం పడేసే చెత్త అనమాట. సో వీడియోలోకి పూర్తిగా వెళ్ళే ముందు ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఒకవేళ ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో అలాగే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ భగవంతుడు దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక చెత్త అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, మన పిల్లల పొట్టలో వేసే చెత్తే అనమాట. మన పిల్లల్ని చేతులారా పాడు చేసుకునేది మనమే, మన పిల్లల భవిష్యత్తు చేతులారా పాడు చేసుకునేది మనమే. సో అదేంటి మీరు అసలు మీ పిల్లలకి పెట్టరా అంటే పెడతాను, నేను పెడతాను, నేను పాడు చేస్తున్న దాన్నే. సో నాతో పాటు ఇంకొంతమందికి అవేర్నెస్ వస్తుందేమో అనేసి వీడియో చేస్తున్నాను. నాకు అవేర్నెస్ వస్తుంది. నేను ఈ మధ్యన అన్నీ కూడా పిల్లలకి నేను నా చేతులతో నేను తయారు చేసి పెట్టడం ఇలాంటివన్నీ చేసుకుంటున్నాను అనమాట. సో మొన్నైతే బ్రేక్ఫాస్ట్ గురించి అయితే వీడియో పెట్టానండి. పిల్లలు బ్రేక్ఫాస్ట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నేను వీడియో అనేది చేశాను. సో ఆ వీడియో ఆ వీడియో చూసిన వాళ్ళు నలభై మంది చూసినా, యాభై మంది చూసినా, వంద మంది చూసినా చూసిన వాళ్ళకి యూజ్ అయ్యిందనే నేను అనుకుంటున్నాను. సో అలాగే ఈరోజు వీడియో ఏంటంటే కనుక మన పిల్లల నిజంగా మన పిల్లల్ని మన హెల్త్ పాడు చేసేది మనమేనండి. తర్వాత హాస్పిటల్స్ చుట్టూ తిరగడం, పిల్లల్ని తీసుకుని ఇవన్నీ అసలు ఎందుకండి? సో అసలు వాళ్ళని మనం హెల్తీగా ముందు చూసుకోవాలి. నేను అదే చెప్తున్నాను, మనం పేరెంట్గా మనం ఒక మనకి ఎంత టైం ఉన్న ఎంత టైం లేకపోయినా ఒక అరగంట వాళ్ళ గురించి కేటాయించి వాళ్ళకి ఏదోటి ప్రిపేర్ చేసుకోవడం, ఒక నాలుగు రోజులకు ఒకసారి ఏదోటి ప్రిపేర్ చేసుకోలేమండి మనం. ఏదోటి ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి చక్కగా వాళ్ళని హెల్తీ వేలో పెంచాలి. సో రేపటి తరం వాళ్ళు రేపటి తరం వాళ్ళు బాగుండాలి. మన నుంచి వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళ నుంచి వాళ్ళ పిల్లలు నేర్చుకోవాలి. సో మనం మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. సో అది నా కాన్సెప్ట్ అనమాట. సో సో ఇప్పుడు పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి స్కూల్స్కి అయినా కానీ, లేకపోతే ఇంట్లో ఎక్కడికైనా వెళ్ళ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, ఏదో వాడు నోరు కట్టేయడానికో, లేకపోతే స్కూల్ స్నాక్స్ పెట్ స్నాక్స్ కింద పెట్టాలంటే కనుక ఏం చేస్తున్నారంటే ఆ ప్యాకెట్స్ కొని ఇచ్చేస్తున్నారు. సో ఆ ప్యాకెట్స్ అసలు ఆ ప్యాకెట్స్ ఎంత కెమికల్సో మీకు తెలుసా? ఇప్పుడు వాటిని మైక్రోస్కోప్లో గట్టా పెట్టి చూస్తుంటే నిజంగా వాటిలో చిన్న చిన్న పురుగులు ఉండడం అని ఇవన్నీ కూడా మనం వీడియోలు చూస్తున్నాం కదా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. సో ఇలాంటి యూట్యూబ్ అలా వీడియోస్ అవి చూస్తున్నప్పుడు నిజంగా బాబోయ్ అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఆ నెక్స్ట్ మినిటే మనం పెట్టేస్తాం పిల్లలకి. అసలు మనకి ఇంత భయం అనేది లేదు, పిల్లలకి చూపిస్తాం. లేకపోతే నిజంగా నేను మొన్న ఒక వీడియో చూసానండి, వాటి మీద చిన్న చిన్న పురుగులు ఉండడం అని. సో అది మా బాబుకు చూపిస్తే అమ్మ మాకు అవి పెట్టకనేసి, వాడికి ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు, అమ్మ అవి పెట్టకనేసి వాడు కొనుక్కోవడం మానేశాడు అవి. సో అంటే వాడు నేను ఒక టైప్ ప్యాకెట్ చూపించాను, ఆ టైప్ కొనుక్కోవడం మానేశాడు, అంతే ఇంకోటి కొనుక్కుంటున్నాడు. సో అలా కాదు, మొత్తానికి మనం మాన్పించుకోవాలి. మనం ట్రై చేసుకోవాలి మన పిల్లల్ని మానడం. ఒకేసారి మానమంటే ఎవ్వరూ మానరండి. కానీ ఇంకొక సజెషన్ ఏంటంటే కనుక మీరు ఇప్పుడే కొత్తగా అమ్మాయిన వాళ్ళు ఉంటే కనుక మీ పిల్లలకి దరిదాపులు అలాంటివి పెట్టద్దండి. అసలు అలాంటి వాటికి మీరు అట్రాక్ట్ చెయ్యొద్దు పిల్లల్ని. సో మీకు ఏదో టైం, మీరు ఎంత బిజీ షెడ్యూల్ అయినా సరే మీ పిల్లలకి నాలుగు రోజులకి ఒకసారి ఏదో ఫుడ్ అనేది మనం స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో అలా ఉండాలన్నమాట. సో మనం మన పిల్లల్ని మంచి వేలో చూసుకుంటే, మన పిల్లలకి మనం హెల్తీగా చూసుకుంటే కనుక వాళ్ళు వాళ్ళ పిల్లల్ని హెల్తీగా చూసుకుంటారు. అలాగే మన పిల్లలు హెల్తీగా ఉంటారు, అవి చేసుకుని మనము తింటాం, మనం హెల్తీగా ఉంటాం. వాళ్ళ పిల్లల్ని వాళ్ళు మంచిగా చూసుకుంటారు, వాళ్ళు హెల్తీగా ఉంటారు. మనకి నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్ కూడా మనం నేర్పించింది మన పిల్లలు నేర్చుకుంటారు, మన పిల్లలను వాళ్ళ పిల్లలకి నేర్పిస్తారు. సో జనరేషన్స్ అనేవి బాగుంటాయి అన్నమాట. సో నా ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే కనుక నేను మొన్న డ్రింక్ తాగుతుంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా కింద ఒలిగింది ఫ్లోర్ మీద, మన మా ఇంట్లో ఫ్లోర్ మీద. అది ఒలిగిగానే వాటిలోంచి బబుల్స్ బబుల్స్ కింద గ్యాస్ రావడం ఏంటి, సో దానివల్ల అక్కడ ఫ్లోర్ అంతా కూడా నేను క్లాత్తో తుడిస్తే అక్కడ నీట్గా అయిపోయింది. అసలు ఫ్లోర్ నీట్గా అవడం ఏంటంటే అది ఏమన్నా యాసిడ్డా? అసలు యాసిడిక్ కదా ఫ్లోర్ క్లీన్గా అవ్వాలి, లేకపోతే పినాయిలా? సో అసలు ఏంటి? ఇంకొకటి ఏంటంటే కనుక మన పిల్లలు బయట ఫుడ్ ఎంత తిన్నా వాళ్ళు హెల్తీగానే ఉంటున్నారు కదా అని కొంతమంది అనుకుంటారు. సో అదే అక్కడ అదే అదే అక్కడ వాళ్ళ ప్లాన్ అనమాట. వాళ్ళు అందులో వాడే కెమికల్స్ మన పిల్లల్ని పైకి యాక్టివ్గానే ఉంచుతాయి, వాళ్ళు యాక్టివ్గానే ఉంటారు. సో వాళ్ళు ఇప్పుడు పిల్లలు అవి తినడం వల్ల పిల్లలు యాక్టివ్గా లేరు, వాళ్ళు సిక్ అయిపోతున్నారు అనుకోండి, మనం అవి ఎందుకు పెడతాం వాళ్ళకి? వాళ్ళు యాక్టివ్గానే ఉంటారు, కాకపోతే లోపల ఉండేవన్నీ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో అవి మనకి అప్పుడప్పుడు చూపించవు, తినేసిన వెంటనే చూపించడం అలా చెయ్యవు, ఒకేసారి చూపిస్తూ ఉంటాయి అనమాట. ఏమన్నా ఫీవర్ వచ్చిందనుకోండి పిల్లలకి తప్పకుండా చూపిస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి. లేదా ఒక కోల్డ్ చేసినా తప్పకుండా చూపిస్తుంది. సో ఇలాగ పిల్లలకి ఏమన్నా ఫీవర్ అని సో అలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు అవి బయట పెడితే తప్ప, తినగానే బయట పెట్టేస్తే మనం ఎందుకు కొనుక్కుంటాం, మన పిల్లలకి ఎందుకు పెడతాం? నాకు అసలు అర్థం అవ్వట్లేదు. లేకపోతే ఆ డ్రింక్ ఒలిగితే అక్కడ ఫ్లోర్ క్లీన్ అవ్వడం ఏంటి నాకు అర్థం కాలే నిజంగా. అమ్మో మన మన పేగులు కూడా ఇది ఇంతట్లా చేసేస్తుందా? పిల్లలకి సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసండి. హెల్త్ ఇష్యూస్ కానీ, అరుగుదల విషయాలు కానీ, కాన్స్టిపేషన్స్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే కడుపు నొప్పులు కానీ, సో ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయో తెలుసండి ఈ చెత్త ఫుడ్ వల్లే. పిల్లలకి అసలు అది ఏ ఫుడ్ ఏంటో మీ అందరికీ తెలుసు, నేను అందుకే పేరు పెట్టి చెప్పట్లేదు. సో ఇలాంటి చెత్త ఫుడ్ మనం పెట్టడం వల్ల, ప్యాకెట్స్ అయ్యి ఇవి మనం పెట్టడం వల్ల మన పిల్లల స్టమక్ అప్సెట్ అవుతుంది, మన పిల్లల ఆర్గన్స్ అప్సెట్ అవుతాయి, మన పిల్లలకి చర్మానికి కూడా డిసీజెస్ వస్తూ ఉంటాయండి ఒక్కొక్క టైపు ఫుడ్ వల్ల. ఒకేసారి రావవి, వాళ్ళకి తర్వాత తర్వాత చూపిస్తూ ఉంటాయన్నమాట. సో ఇలాంటి చెత్త ఫుడ్ మనం మన పిల్లలకి పెట్టి వాళ్ళ లైఫ్ను మనం స్పాయిల్ చేసేస్తున్నాం. సో మనం కొంచెం టైం తీసుకుని, వాడు కొనమంటాడండి, పిల్లవాడు కొనమంటాడు, లేకపోతే పిల్ల కొనమంటది, మనం నేను కొన్ను, సో ఇట్లా ఇట్లా ఉందనేసి ఆ వీడియోలు రెండు మూడు వీడియోలు వాళ్ళకి చూపించండి, వాళ్ళకి అవేర్నెస్ వస్తూ ఉంటుంది. మనం ఏదైనా రోజు చెప్పగా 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 పిల్లల బ్రెయిన్లో కూడా అది వెళ్ళి ఓ నో ఇది నేను తినకూడదు, సో ఇట్లా అవుతుందని అనుకుంటారనమాట. సో ఇప్పుడు మొబైల్ చూడొద్దంటాం, పిల్లలు ఆపరంటారు. సో, ఎందుకు ఆపరంటే ఇప్పుడు మా పిల్లలున్నారు. మొబైల్ ఇవ్వను అనే కండిషన్ పెట్టేశాను. సండే ఒక్కరోజు ఇస్తానండి. సండే వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ కథలేమన్నా పెట్టి, అది కూడా సెల్ దగ్గరగా పెట్టను. వాళ్ళకి కొంచెం డిస్టెన్స్‌లో పెట్టి సెల్ ముట్టుకోకూడదు, నేను స్టోరీ పెట్టాననేసి స్టోరీ చూడమంటాను అంతే. ఇంకా నేను చేసేది నేను చెప్తున్నాను. ఇప్పుడు ఎందుకు మానరండి? ఇప్పుడు నేను సెల్ ఇవ్వను అని పట్టు కూర్చున్నాను. వాడు మానేసాడు సెల్ చూడడం. టీవీ చూస్తాడు, లేకపోతే ఆడుకుంటాడు, బయటకు వెళ్ళిపోయి ఆడుకుంటున్నాడు, లేకపోతే టీవీ చూస్తున్నాడు అంతే. ఇంకా అవి మంచి సండే అయితేనే ఒక హాఫ్ అన్ అవర్ నేను సెల్ పెడతాను వాడికి. సో, అది వాడికి నేను చెప్పానంటే మనం ఒకేసారి అన్నీ దూరం చేసేయకూడదు. వాడికి చెప్పాను సండే, సండే టైం నీకు సెల్ ఇస్తానని చెప్పాను. నేను అది పాటిస్తున్నాను. వాడికి ప్రామిస్ చేశాను, నేను పాటిస్తున్నాను. సో, అలాగే మనం ఫుడ్ నేను పెట్టను నాన్న, అది హెల్తీ ఫుడ్ కాదు. ఇప్పుడు బర్గర్‌లని, పిజ్జాలని మీరు ఇంట్లో తయారు చేయండి, తప్పేముంది. సో, కొంచెం మైదా పిండి తీసుకో, లేకపోతే గోధుమ పిండితో కూడా పిజ్జా చేయొచ్చు చక్కగా. గోధుమ పిండి తీసుకోండి, చక్కగా దాంట్లోనే ఉల్లిపాయ ముక్కని, క్యారెట్ అని, స్వీట్ కార్న్ అని, సో అలాంటివి చీజ్ అలాంటివి తెచ్చుకొని వేసుకొని మనం చేసుకోలేమండి ఇంట్లో. సో, ఎందుకండి పిల్లల లైఫ్ స్పాయిల్ చేశాడు అంటే నేను ఏంటంటే పిల్లలకి అరుగుదల సమస్యలే కాదు, పిల్లలకి కడుపు నొప్పులే కాదు, పిల్లలకి చిన్న వయసులో గ్యాస్ట్రిక్స్ వచ్చేస్తున్నాయి. పిల్లలకి అసలు గ్యాస్ట్రిక్స్ అంటే ఏంటి మనకి ఇప్పటికీ కొంతమందికి తెలియదు. ఇప్పుడు చిన్న వయసులో పుట్టక పుట్టకతోనే గ్యాస్ట్రిక్స్ అంట, పుట్టక పుట్టకతోనే షుగర్స్ అంట, పుట్టక పుట్టకతోనే చిన్నప్పుడే బీపీస్ బీపీలు వచ్చేస్తున్నాయి. ఏంటి అసలు పిల్లలకి కొంతమంది థైరాయిడ్స్ కూడా వచ్చేస్తున్నాయి చిన్న చిన్న పిల్లలకి. అసలు ఇవన్నీ రావడానికి మెయిన్ రీజన్ ఏంటండి? ఆ ఫుడ్. మెయిన్ మనం పెట్టే ఆ ప్రాసెసింగ్ ఫుడ్ కావచ్చు, ఆ ప్యాకెట్ ఫుడ్స్ కావచ్చు, అది ఏదైనా సరే ఫుడ్, ఫుడ్, ఫుడ్. సో, దాని బదులు చక్కగా ఇప్పుడు మీరు ఆ చెత్త ఫుడ్కి ఒక యాభై రూపాయలు ఖర్చు పెడతారండి రోజుకి. అదే యాభై రూపాయలు పెట్టి రెండు యాపిల్స్ తెచ్చుకోండి, లేకపోతే రెండు దానిమ్మకాయలు తెచ్చుకోండి. చక్కగా ఎంత హెల్దీ అండి అది. లేకపోతే ఇంట్లోనే గోధుమ పిండి చక్కగా చపాతీస్ కింద చేసుకుని చిప్స్ కింద వేపండి. లేకపోతే ఇట్లా ఇంట్లో నేను చెప్పినట్లుగా ఇంట్లో చేసుకోండి. లేకపోతే మరమరాలు తెచ్చి చక్కగా బెల్లం పాకం పెట్టి మరమరాలు అందులో వేసి మరమరాలు ఉండలు చుట్టండి. అయితే గుళ్ళు బెల్లం పాకం పెట్టి వేపి వే గుళ్ళు వేపించిన అందులో వేసి ఉండలు చుట్టండి. నువ్వులు అలాంటివి చుట్టుకోండి. అసలు ఈ ఫుడ్కి పెట్టే బదులు ఎవడైనా బాదం పప్పు తింటున్నాడండి నానబెట్టింది తినరు. ఈ చెత్త ఫుడ్కు అలవాటు పడిపోయిన పిల్లలు వాళ్ళు కాదు మనమే అలవాటు చేసాం, మనదే తప్పు రకంగా. ఎందుకు తింటారు అసలు ఫుడ్? వాళ్ళ ఆ ఫుడ్కి అలవాటు పడిపోయిన వాళ్ళు ఈ ఫుడ్ తింటారు. రోజుకు ఒక రెండు నానబెట్టిన బాదం పప్పులు ఇవ్వండి. ఆ ఇంట్లో మరమరాలు ఉండలని, ఆ వేరుశనగ ఉండలని, నువ్వులు ఉండలని, సున్నుండలని, ఇలాంటివి జంతికలు అవి తినాలంటే తయారు చేయండి ఇంట్లో. మనము బయట జంతికలు గట్రా తెచ్చుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏ నూనెతో వాడుతున్నాడో, వాడు ఎన్నిసార్లు ఆ నూనె వాడడో మనకు తెలియదు. అదే మన ఇంట్లో అయితే ఒకసారే వాడుకుంటాం కదా. సో ఒకసారే వాడుకుంటాం, అది ఒకసారి వేపేసుకుంటాం. కాకపోతే ఆ నూనె మనం ఫిల్టర్ చేసుకుని అప్పటికప్పుడు కూరల్లో వేసుకుని ఏదో వేసుకుని యూజ్ చేసుకుంటాం. అంతేకాని దాన్ని దాంట్లోనే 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 మనం డీప్ ఫ్రై అయితే చెయ్యం కదా. సో అది నేను చెప్పదలుచుకున్నది. సో వీడియో నచ్చిందని అందరికీ అనుకుంటున్నాను. అందరికీ వీడియో నచ్చుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట.
సో పిల్లలకి ఒకేసారి మానలేరండి ఎవరైనా, మనమైనా ఒకేసారి మానలేం. కాబట్టి మెల్లిమెల్లిగా ఈ చెత్త ఫుడ్ నుంచి అయితే పిల్లల్ని బయట పడేయండి. సో బయట పడేసే బాధ్యత తల్లిగా తండ్రిగా మందే అనమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దు. Bye bye.